అన్న నమస్తే, మీ పేరన్నా?
ఉదయ్.
ఏం చేస్తారు?
నేను పైలట్నండి, నేను పైలట్ అండి.
పైలట్. ఓకే, పైలట్ అంటా ఉన్నా. ఏంటి ఈ రోజున భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానీ లేదా కంపెనీస్ విషయంలో కానీ మొత్తం జగన్ గారి క్రెడిటే ఉంది, chandrababu చేసింది మంచి ఏమీ లేదు, నేను చేసిన మంచిని chandrababu చేసుకుంటాను డెవలప్మెంట్ పేరుతో అని చెప్పి మాట్లాడుతున్నాను. ఏం చెప్తారన్న మీరు అసలు దాని గురించి?
నేను ఒకటి చెప్తాను సార్ దీని గురించి. ఎగ్జాంపుల్ నేను మొన్న రీసెంట్గా ఓపెన్ అయిన వైజాగ్ ట్రయల్ రన్ విమానం గురించి చెప్తా. ఆయన ట్రయల్ రన్ విమానం అనేది రెండు వేల పంతొమ్మిది ముందు chandrababu గారు ఇనాగ్రేషన్ చేశారు. ఇలా టైంలో జగన్మోహన్ రెడ్డి అండ్ టీమ్ కో ఎవరైతే ఉన్నారో ఆ టైంలో వెళ్ళి అసలు ఇక్కడ వరకు ఎయిర్పోర్ట్లు ఎందుకు, మీకు ఎర్రబస్సు ఎక్కువ అని తిట్టిన వాళ్ళు మొన్నటి వరకు ఇప్పుడు airport అవ్వగానే మేమేం చేసాం మేమే చేసాం అని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఎందుకంటే అసలు అవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసింది ఎవరు, రానిచ్చింది ఎవరు, డెవలప్ అయ్యింది ఎవరు ప్రజలకు తెలుసు. ఆ బట్టే మరి ముందుకు ముందుకు వెళ్తూ ఉంది. సో ఇవన్నీ చెప్పుకోవడం అనేది అసలు అదొక పనికిమాలిన చర్యగా భావిస్తున్నాను నేను.
అంటే ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రతిసారి ఫేక్ ప్రచారం చేయటం, అసలు నేను చేసిన డెవలప్మెంట్ chandrababu తన ఖాతాలో వేసుకుంటా ఉన్నాడు, భోగాపురం భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానీ లేదా గూగుల్ టీసీఎస్ అలాంటి కంపెనీస్లో కానీ కాగ్నిజెంట్ కంపెనీ విషయంలో కానీ అసలు నేను లేకపోతే అసలు మా రాష్ట్రం ఏమై ఏమైపోయేదో అన్నట్టుగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం మరి దా అదేంటన్నా?
జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో లాస్ట్ టైం మనకు ఒక మంత్రి ఉండేవాళ్ళు, కోడిగుడ్డు మంత్రి అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఏం చెప్పేవాడంటే దావోస్కి వెళ్ళమంటే నాకు చలి ఎక్కువ ఉంది, నేను చలికి తట్టుకోలేను, ఇలాంటి పిచ్చి మాటలు చెప్పేవాడు. దావోస్కి ఎందుకు వెళ్తారంటే పెట్టుబడులు తేడాకి వెళ్తారు. ఇప్పుడు తెలంగాణ పక్కన తెలంగాణ వెళ్తలేదా, కింద ఉన్న తమిళనాడు వెళ్తలేదా, పక్కన ఉన్న కర్ణాటక వెళ్తలేదా, ఇవన్నీ దావోస్ కిందకి వెళ్తున్న పెట్టుబడులు తేడాకి అక్కడ నుంచి ఏదో ఇన్వెస్ట్మెంట్ వచ్చి ఎంతో కొంత కొంతమందికి జాబ్ అని కల్పిస్తారు. ఒకరు ఇప్పుడు అంత వంద మందిలో ఒక ఇద్దరికి జాబ్ కల్పించినా గ్రేటే కదా. అలాంటిది లేకుండా టీసీఎస్ తెచ్చాము మేమే, గూగుల్ తెచ్చింది మేమే, మా మాతోనే ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు కావాలని రా రాజకీయాలు చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్ తెచ్చింది, ఇవన్నీ తెచ్చినాయి. ఇప్పుడు ఏదైతే మనకు ఏ ఏ సెంటర్లు వస్తున్నాయో, ఇవన్నీ ఏ ఏ వస్తున్నాయో ఇవన్నీ కేవలం టీడీపీ నారా లోకేష్ గారి దయ వల్ల, chandrababu గారి దయ వల్ల, పవన్ కళ్యాణ్ దయ అలా ఫ్యూచర్ వాళ్ళు ముందుకెళ్ళి వాళ్ళు అలా చేసుకొని రాష్ట్రం అభివృద్ధి పరంగా వాళ్ళ వాళ్ళ కృషి వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు. ఇవన్నీ వాళ్ళ ఖాతాలో వేసుకుంటాం అనేది అసలు ఇంకా వాళ్ళకే తెలియాలి, మనకన్నా ముందు ఇంకా వాళ్ళకి తెలుసుకోవడం మంచిది.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు నేను లేకపోవటం వల్ల ప్రజలందరూ బాధపడతా ఉన్నారు, అసలు chandrababu ప్రజలందరినీ అల్లకల్లోలం చేస్తా చేసేస్తా ఉన్నాడు రాష్ట్రాన్ని మొత్తం, నేనుంటే బాగుండేది అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు మీరు?
ఈయన బెంగళూరు ప్యాలెస్లోనో కడప ప్యాలెస్లో కూర్చొని మాట్లాడతాం అనేది అసలు ఆయనకైనా కొంచెం తెలియాలి. అక్కడెక్కడో కూర్చొని నేను లేకపోతే ప్రజలు బాధపడుతున్నారు, నేను వస్తేనే రాష్ట్రం బాగుపడిద్ది అనేది ఆయన ఒక శూన్యంలో బతుకుతున్నాడు. సో మేమేం చెప్తున్నామంటే ఈయన ఇక్కడికి వచ్చి బయట అసలు ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడితే కొంచెం బాగుంటుంది. అలాగే కాకుండా నేను వస్తే రాష్ట్రం బాగుపడిద్ది, నేను ఉంటేనే రాష్ట్రం బాగుపడిద్ది అనేది కొంచెం తెలుసుకోవాలి ఆయన కూడా. ఆయన ఎక్కడో బెంగళూరులో ప్రెస్ మీట్లు పెట్టుకొని మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు.
ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలల కాలం అవుతుంది, అసలు యువతకి ఎలాంటి జాబ్స్ కల్పిస్తుంది అనుకోవచ్చు అన్న ఈ ప్రభుత్వం?
రీసెంట్గానే అండి chandrababu గారు కూడా పాపం ఎవరికైతే ఇంతకుముందు జాబ్ కోసం ఎవరైతే సఫర్ అవుతున్నారో వీళ్ళందరి కోసం చిన్న చిన్న జాబులు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి చిన్న చిన్న జాబులు ఎవరైతే chandrababu గారు క్రియేట్ చేస్తున్నారు. ఇలా కాకుండా IT కూడా ఇప్పుడు ఏదైతే IT విషయంలో నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, అలాగే ఇంకా వేరే అగ్రికల్చర్ విషయంలో కానీ, సైన్స్ విషయంలో కానీ, ఇలా ప్రతి ఒక్క దానిలో, అలాగే ఫ్యూచర్ ఏవియేషన్ విషయంలో కానీ ఇప్పుడు airport లు వస్తూ ఉన్నాయి. సో అలాగే పైలట్స్, నేను కూడా యాక్చువల్లీ పైలట్ అండి. సో ఇలా ఫ్యూచర్లో పైలట్స్ కూడా కొంచెం ఆస్కారం ఎక్కువ ఉండేలాగా, సో ఏవియేషన్ విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలోనూ ఏదైతే గవర్నమెంట్ తీసుకున్న ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి హెల్ప్ అవటాకే ముందుకు వెళ్తాకే ఉన్నాయి తప్ప ఇలాగ లాస్ట్ నాలుగేళ్ళ సంవత్సరాల్లో ఐదు రాష్ట్రం వెనకలాగేసినట్టు ఎక్కడా లేదు. సో ఇంకా రాష్ట్రం ఇంకా అభివృద్ధి కావాలి, అలాగే తెలుగు జాతి కూడా కొంచెం ముందుండి డెవలప్ అవ్వాలని చెప్పి మేము చూస్తున్నాం.
అంటే గతంలో chandrababu నాయుడు గారు, లోకేష్ గారు దావోస్ వెళ్ళారు, యువతను మోసం చేశారు కంపెనీస్ ఏం తీసుకురాకుండా. ఇప్పుడు కూడా అలాగే దావోస్ వెళ్ళారు, యువతని అలాగే మోసం చేస్తున్నాడు. అసలు యువతకి చేసిన మేలు అసలు ఏమీ లేదు. గతంలో నేను యువతకి ఎలాంటి జాబ్స్ కావాలో అవి మొత్తం కల్పించిన ప్రభుత్వం నాది అని చెప్పి మాట్లాడుతున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు.
ఒకటి చెప్తాను సార్, జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఐదేళ్ళలో చేసింది ఏంటంటే శూన్యం, అసలు ఏమీ లేదు డెవలప్మెంట్. ఒక డెవలప్మెంట్ చెప్పమని నేనే మాట్లాడతాను. ఒక డెవలప్మెంట్ ఏదైనా ఒక రోడ్డు వేసారా, ఏమైనా చేశారా? లాస్ట్ టైం మనమే చూసాం ఆ బస్సులు పాపం ఎంత గుంటలు వెళ్ళినాయో, పాపం ప్రెగ్నెన్సీ లేడీస్ ఎలా ఎంత బాధపడ్డారో, పాపం వేరే యాక్సిడెంట్ అయిన ఎంత బాధపడ్డారో మనం చూస్తున్నాం ఇవన్నీ. అవి అన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేనే నేనే అన్నీ చేశాను, నేనే మొత్తం అంత కర్త కర్మక్రియ అనేది అసలు ఇంకా ఆయన దృష్టికి వదిలేస్తున్నాం, మనం మాట్లాడే విషయాలు కూడా కాదు ఇంకా అవన్నీ. సో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ అయితే కనుక ఒక మంచి రూపురేఖల్లో బాబు గారి హయాంలో కానివ్వండి, అటు లోకేష్ గారు కానివ్వండి, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఏదైతే ఉమ్మడి అటు బీజేపీ కానివ్వండి, మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఏ స్టేట్లో మనకు ఉంది, సెంట్రల్లో బీజేపీ ఉండటం వల్ల రాష్ట్రానికి పెట్టుబడుల విషయంలో కానివ్వండి ప్రతి ఒక్కటి కలిసి వచ్చే విషయం. సో అలాగే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతూనే ఉంది. ఏ అయితే వీళ్ళు అనుకుంటున్నారో అవన్నీ అసలు ఇంకా వాళ్ళ దృష్టికి వదిలేస్తున్నాం మేము.
నిన్న విజయసాయి రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని పాదయాత్రలు చేసినా లేదా ఇంకొక జగన్ వచ్చి దిగినా మీరు ఎట్టి పరిస్థితుల్లో గెలవలేరు, ఎన్డీఏ కూటమి కలిసినంత వరకు మీరు ఫామ్లోకి రావాలంటే ఇంకొక కూటమి ప్రభుత్వం రావాల్సిందని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన. ఏంటన్న మరి దాని గురించి ఏంటి అసలు?
నిన్న ఏదైతే ప్రెస్ మీట్లు చెప్పి చెప్పారో అవన్నీ ఒక అల్లాటప్ప ప్రెస్ మీట్లు సార్ అవన్నీ. ఈయన బయటకు వచ్చి కూర్చొని అసలు ఏం జరుగుతుంది <clears throat> ఏంటో తెలుసుకొని మాట్లాడితే చాలా మేము కూడా దాన్ని గౌరవిస్తాం. ఈయన ఏదో పార్టీ నుంచి బయటకు వచ్చేసేసి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేస్తాం అనేది ఏంటంటే అది ఊరినే ఇంకా అది మేము ఎలా భావిస్తామంటే ఏదో టైంపాస్గా వచ్చి వెళ్ళాడు అన్నట్టుగానే చూస్తాం తప్ప అది పెద్ద ప్రెస్ మీట్గా మేము అనుకోవట్లే. ఈయన బయట ఏం జరుగుతుంది, రియాలిటీ ఏం జరుగుతుంది, <clears throat> మామూలుగా అసలు ఎలాగుంది ఏంటనేది వీళ్ళు బయట తెలుసుకోవాలి. మాకు హోప్ ఏంటంటే టీడీపీ ఉండటం వల్ల మాకు జాబులు వస్తాయి, మా ఫ్యామిలీ బాగుపడుతుంది. chandrababu ఏదైతే చెప్పారో one family one one entrepreneur కింద, సో ఒక్కొక్క ఫ్యామిలీకి కనీసం ఒక్కలైన ఎంటర్ప్రైనర్ కింద ఆయన ఆశ కాబట్టి సో అలాంటి వాళ్ళు బయటికి రావాలి. సో దాని విషయంలో కూడా బాబు గారు ఏదైతే చేస్తున్నారో ప్రతి ఒక్కటి మేము అన్నిటికీ సా అన్నిటికీ ముందే ఉండి బాబు గారికి కూడా వెన్నంటే ఉండి మేము కూడా చూసుకుంటున్నాం. సో
అంటే అన్న గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా డెవలప్మెంట్ చేయలేదా ఏంటి అసలు?
డెవలప్మెంట్ కాదు సార్, ఇంకా అసలు అదే ఎలా చెప్పాలంటే అది ఇప్పుడు రోడ్ మీరు కంపెనీస్ని పక్కన పెట్టండి, రోడ్ల విషయంలో పాపం ఎంతో మనం వీడియోస్ కూడా చూసాం చాలా టైంలో అప్పుడు పాపం ఆ గుంటల రోడ్లలో పాపం ఎలా చెప్పాలంటే ఇంకా మీకు బస్సు కూడా మనం చూసాం, ఆ పాపం బస్సు అల్లకల్లోలంలాగా వెళ్ళి పాపం ప్రెగ్నెంట్ లేడీస్ ఎంత ఇబ్బంది పడ్డారు ఇవన్నీ అసలు. సో ఇవన్నిట్లో చూసి దాన్ని అసలు ఏం చేయాలో ఏంటో ఆయనకే తెలియాలి. ఇంకా ఆ టైంలో అసలు అభివృద్ధి అనేది శూన్యం, అసలు ఏం లేదు. రాష్ట్రం ఒక ఐదు సంవత్సరాల క్రితం, అదే రెండు సంవత్సరాల క్రితం ఎలాగ ఉందో దానికి అసలు ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఆ టైంలో. ఇప్పుడిప్పుడే మళ్ళీ రాష్ట్రంలో కొన్ని మొత్తం కంపెనీస్ కానీ, కొన్ని డెవలప్మెంట్ కానీ, రోడ్స్ విషయంలో కానీ, అటు పంచాయతీ రాజ్ గురించి కానీ, ఇటు IT శాఖ కానీ, నారా నారా chandrababu గారు కానీ కానీ ప్రతి ఒక్కళ్ళు. సో ఎవరు తగింది వాళ్ళు దావోస్ వెళ్తాం, పెట్టుబడులు తేవడం, ప్రతి ఒక్కటి అలా చేసుకుంటూ వస్తున్నారు.
అన్న మరి ఈ రోజున
ఈ ప్రభు ఈ ప్రభుత్వం కూడా కొనసాగడం అనేది కొంచెం మంచి పద్ధతి. ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఈ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఫ్యూచర్లో ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ చెప్పారో మనం చూసాం. Twenty twenty seven vision twenty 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 nineteen vision చెప్పినప్పుడు ఎవరు నమ్మల. హైదరాబాద్ ట్వంటీ నైన్టీన్ అంటే అదొక పిచ్చిది అది అది అని చెప్పి అప్పుడు బాబు గారిని.
అంటే అన్న మరి ఏదైతే మా ప్రభుత్వ హయాంలో సమగ్ర భూ సర్వే చేపించాము, వాటిలన్నింటిలో కూడా డిజిటల్ వేలో తీసుకొచ్చాము, దాని మీద కూడా ఒక స్కానర్ పెట్టాము అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు chandrababuకి ఏ రోజున అలాంటి ఐడియా వచ్చిందా? సమగ్ర భూ సర్వే చేయడానికి chandrababu ఏమన్నా చేసేటంత వయసు వచ్చినా సరే అసలు ఏ రోజు కూడా ఇంత నాలెడ్జ్ కూడా లేదు chandrababuకి అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి మీ పాస్బుక్స్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోస్ వేసుకుంటాం, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు పాస్బుక్ మీద ఆయన ఫోటో వేసుకోవడం ఏంటంటే మాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు ఆయన ఫోటో వేసుకొని నేనే వేయించాను, నేనే సర్వేలు చేయించాను, నేనే మీ ల్యాండ్లన్నీ మీకు ఇప్పిస్తున్నాను అంటే మా మా పూర్వీకులు మాకు ఇచ్చిన ల్యాండ్లు మేము మాకు కొనసాగిస్తున్నాం దాన్ని. ఆయన పాస్బుక్ మీద ఆయన ఫోటో వేసుకొని మేము మేము సాగించే సాగిస్తాం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైతే రాజముద్ర వేసి వస్తున్నాయో ఈ కొంచెం పర్లా బాగు, ఇంతకుముందు ఎలాగ ఉన్నాయి ఇప్పుడు కూడా పాస్బుక్లు అలాగే వస్తున్నాయి. ఆ పాస్బుక్ల విషయంలో ఏదైతే చేస్తున్నారో ప్రతి ఒక్కటి ఇప్పుడు chandrababu గారి గురించి దీన్ని రా పెద్ద రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ రాజకీయాలు పెద్ద దానికి అంత రాజకీయాలు చేసిన అవసరం లేదు. ఆయన బొమ్మ తీసి రాజముద్ర బొమ్మ వేసుకొని వీళ్ళు బయటకు వస్తున్నారు. ఎవరి ల్యాండ్లు మీ ల్యాండ్లు మీ అమ్మ, మాకు సంబంధం ఏముంది, ఇలా రాజముద్ర వేసుకోవాలి కానీ ఆయన బొమ్మ వేసుకోవడం ఏంటని చెప్పి మేము మామూలుగా దాన్ని మేము కూడా మేము మంచిగానే చూస్తున్నాం దాన్ని.